శేరిలింగంపల్లి నియోజకవర్గం చందానగర్ డివిజన్లో ఇంటింటి ప్రచారంలో చందానగర్ డివిజన్ సీనియర్ నాయకుడు, తెలంగాణ బిల్డర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మిరియాల రాఘవరావు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి మొన్ననే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో చేరడం జరిగిందని, బీఆర్ఎస్ పార్టీలో గత 10 ఏళ్లలో శేరిలింగంపల్లి నియోజకవర్గం పరంగా ఎన్నో అభివృద్ధి పనులు చేసినప్పటికీ పార్టీలో వాడుకోవడం తప్ప ఎవరిని పట్టించుకునే విధానం లేదని, కనీసం పార్టీ కార్యకర్తలని కూడా పట్టించుకోలేదని, బీఆర్ఎస్ పార్టీ పరంగా తనకు ఎటువంటి గుర్తింపు లభించలేదని, తండ్రి కొడుకులకు కనీసం తన పేరు కూడా గుర్తులేదని, ఎన్నిసార్లు అపాయింట్మెంట్ అడిగినా ఇవ్వలేదని వాపోయారు. చేవెళ్ల ఎంపీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి భారీ మెజారిటీతో గెలిపించి తీరుతామని అన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రచార భాగంలో రంజిత్ రెడ్డి గారి చేవెళ్ల నియోజకవర్గం, చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ఈరోజు శేర్లింగంపల్లిలో Chandanagar division, Shivajinagar, reconstruction colony, అలాగే సిటిజన్ కాలనీ, ఈ కాలనీలన్నీ కూడా కవర్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఇప్పుడు శివాజీనగర్లో ఉన్నాము. అందరం కూడా భారీ ఎత్తున పబ్లిక్ అందరూ కూడా ఎండని కూడా చూడకుండా అందరూ కూడా ప్రచారంలో భాగంగా ఉదయం 9 గంటల నుండే ప్రచారం చేస్తాం జరుగుతుంది. ఇంటింటికి డోర్ టు డోరు వెళ్లి ఓటు అడగటం జరుగుతుంది. రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి పబ్లిక్ కూడా, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా హస్తం గుర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మనం చేసుకుంటా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మన శివాజీనగర్ డివిజన్ పెద్దలకి, అక్కలకి, అన్నలకి అందరికీ శుభాభివందనాలు. కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి పనులను చూసి నేను మొన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ లో చేరటం జరిగింది. బీఆర్ఎస్ లో 10 సంవత్సరాలు చాలా స్ట్రాంగ్ గా వర్క్ చేశాను. కానీ వాడుకోవటం తప్ప వాళ్ళని ఎవరిని పట్టించుకునే విధానం లేదు, కార్యకర్తలకు ఇంపార్టెన్స్ లేదు, తండ్రి కొడుకులు ఎవరిని కలిసే ఇది లేదు. ఎన్నోసార్లు ఆ అపాయింట్మెంట్ అడిగినా ఎప్పుడూ కూడా అపాయింట్మెంట్ లేదు. ఇది ప్రజలు గమనించారు. వారికి సరైన గుణపాఠం జరిగింది. కాంగ్రెస్ తరఫున మేము ఫస్ట్ కాంగ్రెస్లోనే ఉన్నాం. జనార్దన్ రెడ్డి గారు మా పూజ్యులు, వారి సమక్షంలో కాంగ్రెస్ 20 సంవత్సరాలు మేము పనిచేయటం జరిగింది. వారు మాకు నిజంగా కూడా గాడ్ ఫాదర్. మళ్ళా నా ఇంట్లోకి నేను వచ్చినట్టుగా భావిస్తున్నాను. సో మీ అందరికీ ఆదరణ మాకు ఉండాలి. కాంగ్రెస్ని బలోపేతం చేయండి. అట్లాగే ఎంపీగా నిలబడ్డ రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో, 1,00,000 ఓట్ల మెజారిటీతో మనం గెలిపించాలి. ఇంటింటికి ప్రచారం చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు 10 ఓట్లు, 20 ఓట్లు, 100 ఓట్లు వేపించే విధంగా కార్యకర్తలు ఉండాలి. కార్యకర్తలు ఆ విధంగా పనిచేస్తున్నారు. మొన్న చేరిన నేను రేవంత్ రెడ్డి గారు 10 నిమిషాలు మాట్లాడటం, నిన్న ఇక్కడికి మన తారానగర్లో సభ జరపడంలో కూడా నన్ను రాఘవరావు అని పేరు పెట్టి పిలిస్తే నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. నా కళ్ళమ్మ నీళ్లు కూడా వచ్చినాయి. అంటే నిన్న కాక మొన్న చేరిన మనిషిని గుర్తు పెట్టుకుని పిలిచే వ్యక్తి ప్రజలకి ఎంత సేవ చేస్తారో గుర్తించాను. తప్పకుండా వారు సేవ చేస్తారు. 6 సూత్రాలని మన రంజిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం అమలు చేసుకునే విధంగా చేద్దాం. ప్రజలందరూ కూడా మంచి హృదయంతో హస్తానికి గుర్తుకే ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
ఈరోజు మేము మన ఎంపీ రంజిత్ రెడ్డి గారికి గెలుపు గురించి ప్రచారం చేస్తున్నాం. పొద్దున 9 గంటల నుంచి స్టార్ట్ చేసినాం. సిటిజన్ కాలనీ, శివాజీనగర్ ఇది ప్రచారం చేస్తున్నాం. చాలా మా పబ్లిక్ ఎవరినైతే మేము కలుస్తున్నామో పర్సనల్ గా కలిసిన వాళ్ళతోటి స్పందన చాలా బాగా ఉంది. మా రంజిత్ రెడ్డి అన్న దాదాపుగా శేరిలింగంపల్లి నుంచి 1 లక్ష మెజారిటీ మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది. శివాజీ నగర్, సిటిజన్ కాలనీ ఇవి చాలా మటుకు కవర్ అయిపోయినాయి. ఈ రోజు మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేసినప్పుడు స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ మీతో మేము, మీతో మేము చేతి గుర్తుకు ఓటేస్తాము అని ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది. స్పందన అయితే చాలా బాగుంది. ఇంకా
हम लोग शेरलिंगमपल्ली कॉन्स्टिट्यूंसी में citizen colony, Shivaji Nagar, Shivaji Nagar weaker section में हम लोग रंजीत रेड्डी साहब के लिए कांग्रेस पार्टी से जो एमपी कैंडिडेट है उनके लिए आज हम लोग डोर टू डोर कैंपेनिंग के लिए निकले हैं। और चेवला में जितने 7 कॉन्स्टिट्यूंसी में जितने कॉन्स्टिट्यूंसीज है उसमें हम लोग टोटल माइनॉरिटीज रहने दो, मेजॉरिटी रहने दो, SC ST BC, हम सब रंजीत रेड्डी के साहब के लिए फेवर में हम काम कर रहे हैं और हो सकता भारी मेजॉरिटी से हम उनको जिताने की कोशिश करेंगे। मई 13 तारीख जो इलेक्शन डेट है, सभी को मैं निवेदन देता हूं कि आप अपना वोट, कीमती वोट जाकर वोट डालिए कांग्रेस पार्टी को। जय हिंद, जय कांग्रेस।